జై ఉద్యమకారులు. రేపు మన నాగర్ కర్నూలు పార్లమెంట్ వైజ్గా ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి మన ఉద్యమకారులు ఎంపీ అభ్యర్థి అయిన మన మల్లు రవి అన్న గారికి మద్దతుగా మనమందరము ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మన నాగర్ కర్నూలులో ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ నుంచి ముఖ్యులు, మన నిజమైన ఉద్యమకారులు మరియు నిజాయితీగా పనిచేసే కాంగ్రెస్ పార్టీకి నిజాయితీగా పనిచేసే కార్యకర్తలు అందరూ కూడా మన నాగర్ కర్నూలుకు రేపు ఆరున్నరకు అందరూ చేరుకోవాలి. ముఖ్యంగా మన యొక్క హక్కుల గురించి మరియు ఆ రెండు వందల యాభై గజాల ప్లాట్ గురించి అనే ఉద్దేశాన్ని పక్కన పెట్టి, మనము ఉద్యమకారులం అనేది ఎప్పుడైనా త్యాగశీలులము, త్యాగంగా పనిచేసే వ్యక్తులము, మనకంటూ ఒక గుర్తింపు ఒకటి ఉంటే చాలనే ఉద్దేశంతో రేపు మనం అక్కడ అందరం కలవడం జరుగుతుంది. మిత్రులారా, దయచేసి అందరూ కూడా, ఎందుకంటే మనం స్వార్థం కొరకు పనిచేసే వాళ్ళం కాదు, నిజాయితీగా పనిచేసే వ్యక్తులం మనం ఉద్యమకారులం కనుక రేపు అందరూ మన నాగర్ కర్నూలులో కలిసి మన యొక్క ఉద్యమకారుల హక్కుల గురించి, మన ఉద్యమకారుల మనోభావాలు దెబ్బతిన్న వారి యొక్క జ్ఞాపకాలను మళ్ళీ గుర్తు చేసుకొని అందరం కూడా దాన్ని దానిపైన ఏ విధంగా మళ్ళా మనము ముందుకు పోవాలనే ఉద్దేశాన్ని, దిశానిర్దేశాలని నిర్ణయించుకొని మనం పనిచేద్దామని మన ఉద్యమకారులందరూ కూడా రేపు అందరూ గుర్తించుకొని రేపు మన నాగర్ కర్నూలుకు ఆరున్నరకు రావాలని కోరుతూ జై ఉద్యమకారులు.